పదే పదే చెప్తూ ఉంటాను ప్రెస్లో నేను ఈ అవసరం మీరు కూడా రానికుండా చూసుకోవాలని చెప్పేసి కూడా కదిడి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా అప్పీల్ చేస్తూ ఉంటారు ఏంటంటే ఎన్నికల్లో టికెట్ గురించి మొదటి లిస్టులో లేదని చెప్పేసి దీన్ని మీరు ఎక్కడ కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు మొన్నటి రోజున ఒక ఇంటర్వ్యూలో అడిగితే మొదట్లో మీ పేరు అనౌన్స్ చేసినారు కదా అంటే మొదట వచ్చినా లాస్ట్ వచ్చినా ఎన్నికల్లో నిలబడే అభ్యర్థులు బీపాం ఫైల్ చేసేవాళ్ళు ఆల్రెడీ పార్టీకి తెలిసి ఉంటుంది నాయకులకు తెలిసి ఉంటుంది ఈ ఎన్నికల్లో మనం పోటీ చేస్తారడము దానికి మీరేం ఆలోచన పెట్టుకోవద్దండి కదిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కందికుంటా అనేది ఖచ్చితంగా ఉంటుంది కన్ఫ్యూజ్ కావాలని మీద కన్ఫ్యూజ్ పడాల్సినటువంటి అవసరం లేదు దీనికి ఎవరైనా కన్ఫ్యూజ్ చేసినా ఆలోచన పెట్టుకోవద్దండి రకరకాల శక్తులు ఉంటాయి రాజకీయాల్లో అది కూడా అంతా కూడా ఒక పార్ట్ అది మనకు ప్రత్యర్థులు అనేవాళ్ళు రాజకీయాల్లో ఖచ్చితంగా ఉంటారు ఎన్నికల సమయంలో అంతకుముందు వచ్చినటువంటి అవకాశాలను ఏదైనా కూడా వాళ్ళు కూడా సద్వినియోగం చేసుకోవాలనే ఆలోచనతోనే వాళ్ళు కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు గోగెల్స్ క్యాంపైన్ చేస్తూ ఉంటారు కన్ఫ్యూజ్ క్రియేట్ చేయాలని ఉంటారు డిస్టర్బ్ చేయాలని ఉంటారు ఎవరైనా తెలుగుదేశం పార్టీని మద్దతు పలకాలని ఆలోచనతో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వ్యక్తుల్ని కావచ్చు నాయకుల్ని కావచ్చు లేదంటే పదవుల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్ని కావచ్చు అదే రకంగా తటస్థంగా ఉన్నటువంటి ఓటర్లను కావచ్చు డిస్టర్బ్ చేయాలని ఆలోచనతో ఉంటారు ఇస్ ఆల్ ప్రాసెస్ ఇది ఒక తంతు ఇది ఈ రోజు కాకపోతే పది రోజులకైనా వాస్తవాలు బయటకు వస్తాయి వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత ఎవరు ఎన్నికల్లో పోటీ చేస్తాననేది ఈరోజు మేము నిబద్ధత కలిగిన నాయకుడిగా నేను చెప్పేటువంటి మాటలు కూడా ఇప్పుడు కూడా అబద్ధాలు చెప్పాం మేము వాస్తవాలే చెప్పినాం వాస్తవాలు చెప్తామని చెప్పేసి మీకు కూడా తెలుసు కాబట్టి మీరు అపోహలు వదిలేసేయండి పార్టీ స్పష్టత ఉంది చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఉన్నారు నేను స్పష్టంగా ఉన్నా మాకు కన్ఫ్యూజన్ లేదు మీరు కన్ఫ్యూజ్ పడద్దు అని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా పాత్రికే మిత్రుల ద్వారా తెలియజేస్తాను ఇంకా భవిష్యత్తులో ఎటువంటి కన్ఫ్యూజన్ ఎవరు క్రియేట్ చేసినా మీరు కన్ఫ్యూజన్ క్రియేట్ కన్ఫ్యూజన్కి లోన్ కావద్దండి అంటే అప అపోహలు కావచ్చు వదంతులు కావచ్చు ఇవన్నీ కూడా ఈ క్రీడలో ఒక భాగం అది అపోహలు దానిగానే చూడండి వేరే రంగు చూడొద్దని చెప్పేసి మీరు ఎమోషనల్ అవ్వద్దని ఎన్నికలకు అని చెప్పేసి కూడా పిలుపునిస్తూ ఉండను ఎన్నికలకు ఏం నిర్వహించుకోవాలో ఆ నిర్వహణలో భాగంగా మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలు పూర్తి స్థాయిలో మీరు ముందుకు వమ్మని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఉన్నాను నా వంతుగా కూడా నేను ఎప్పుడు కూడా ఎన్నికలకు సమాయత్తంగానే ఉన్నాను నా వంతుగా నేను చేయాల్సిన కార్యక్రమాలు కూడా ఉంటాయి ఒకటి రెండు రోజులు ఎప్పుడైనా నేను కాన్ఫిడెన్స్లో లేకపోతే నేను పాపం తత్తరభిత పడతా అంటాం మీరే పడద్దండి నేను ఒకటి రెండు రోజులు బయటికి పోయినా కూడా రిలాక్స్ పోను ఆయుధాలు పదును పోతా ఉంటాయి కాబట్టి మీరేం ఆలోచన పెడిపోతుంది ఆయుధాలు కూడా మనకు అవసరం ఈ ఆయుధ సంపత్తి కూడా మనకు యుద్ధంలో ఒక భాగం కాబట్టి మీరు నిర్వహించుకునే క్రమంలో నా వంతు ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో నా వంతు కార్యక్రమాలు ఏమి ఉన్నాయో నన్ను జైన్ మీ వంతు కార్యక్రమాలు మీరు నిర్వహించుకోండి అని చెప్పేసి కూడా మీకు ద్వారా తెలియజేస్తాను